నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంక ఈరోజు చూడబోయే వీడియో అండి అతి శక్తివంతమైన ఒక వీడియో అండి. ఎందువల్లంటే ఈరోజు శుక్రవారం అండి. సాయంత్రం శుక్రహోరా సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే నిజంగా చాలామంది అక్క మేము చివరి క్షణాల్లో ఉన్నామక్క, ఈ సమస్య కనుక ఈరోజు పరిష్కారం చేయలేకపోతే నిజంగా మేము జీవితంలో చాలా బాధపడతాం. మాకు ఇంకా రెండు రోజులే టైం ఉంది, మూడు రోజులే టైం ఉంది, మాకు డబ్బు అనేది చాలా అవసరం, మాకు చేతికి అందాల్సిన డబ్బులు అందటం లేదక్క, ఒక మంచి పరిహారం ఉంటే చెప్పండి. మా హస్బెండ్ వైఫ్ మధ్య వచ్చి గొడవలు ఉన్నాయి అనేవి ఉన్నాయి, అవి డైవర్స్ ప్రాబ్లం వరకు కూడా వెళ్ళిపోయిందక్క, డైవర్స్ అనేది దొరకకుండా ఉంటే బాగుంటుంది, కోర్టు వివాదాల్లో మా మా ఆస్తులన్నీ కూడా జమ వేశారక్క, అవన్నీ కూడా బయటికి రావాలి అని అంటే కనుక నాకు ఒక మంచి పరిహారం చెప్పండి అని ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నామండి. అటువంటి వాళ్ళందరి కోసం ఈరోజు చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఈ పరిహారం పరిహారము శుక్రవారం నాడే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు హోరా సమయం అనేది ఉందండి. ఆ సమయంలో చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి ఉపయోగకరంగా ఉన్నాయండి. చాలామంది అద్భుతాలను చూసామక్క, అమ్మవారిని దీపారాధనలో చూసాము, మా పిల్లలందరికీ కూడా చిన్న చిన్న ప్రాబ్లం అన్నా కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మేము వెంటనే వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుంటున్నామక్క అని కూడా చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. ఇంకా
ఇంకా అలాగే ఈ వీడియో కూడా చేసి అక్క మీరు చెప్పారు, నేను చివరి క్షణాల్లో ఉన్నానక్క, నా సమస్యను వెంటనే తీర్చారు అని మీరు కూడా ఈ వీడియో చూసి చేసిన తర్వాత నాకు వెంటనే మీరు కూడా కమెంట్స్లో చెప్తారని నేను ఎదురు చూస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరిగి ఉండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి అమ్మవారికి విశేషమైన రోజులుగా మనం మంగళవారం కానీ శుక్రవారం అతి శక్తివంతమైన రోజు అండి. శుక్రవారం అనేది నార్మల్గానే మనం లక్ష్మీ కటాక్షం పెంపొందించుకోవడం కోసం అందరి ఇళ్లలో ఆడవాళ్ళు, ప్రతి ఆడవాళ్ళు కూడా అండి చాలామంది నైంటీకి హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ కూడా దీపారాధన చేసుకోవడం అనేది మనకి చూస్తూ ఉంటాం. అటువంటిది ఈరోజు శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు మీరు ఏదైనా సరే ఒక సమస్యలో ఉన్నాము అక్క, ఇది లాస్ట్ సమయం అక్క, మాకు ఈ సమస్యకి మాకు వేరే దారి అనేది కనిపించడం లేదు. చాలామంది కూడా అక్క మేము సూసైడ్ చేసుకోవాలని అనుకుంటున్నాము, ఈ డబ్బులు అప్పుల బాధ భరించలేకపోతున్నాము, అటువంటి క్షణాల్లో మీ వీడియోలు మాకు ఎంతో కూడా చాలా సహాయపడుతున్నాయి అని ఎంతోమంది చెబుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా అండి ఈరోజు ఒక మంచి పరిహారం చూడబోతున్నామండి. ఏమీ లేదండి, మీరు ఏం చేస్తారు అంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారి ముందు ఈరోజు ఎనిమిది నుంచి తొమ్మిది లోపు మీరు దీపారాధన చేసినా చేయకపోయినా దీపారాధన చేసి చేస్తే మంచిది. ఒకవేళ దీపారాధన చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఈ పరిహారాన్ని ఎక్కడి నుంచైనా చేయొచ్చండి. అంటే మీరు ఏదైనా ఒక హాస్టల్లో ఉన్నారనుకోండి, హాస్టల్లో వాళ్ళైనా చేయొచ్చు. మీరు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానక్క నేను ఇక్కడి నుంచి చేసుకోవచ్చా, అక్కడి నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చండి. ఇంకా ఈ పరిహారాన్ని చేయడానికి కొంచెం నియమ నిబంధనలు మనం పాటించాలండి. అంటే నాన్ వెజ్ తినకూడదు మనకి. ఇంకా కూడా మనం పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అస్సలు ఈ పరిహారాన్ని చేయకే చేయనే చేయకూడదండి. చాలా నిష్టగా చేసుకోండి ఫ్రెండ్స్, వెరీ పవర్ఫుల్ అండి ఇది. అందువల్ల అమ్మవారికి ఇష్టమైన కలర్ అండి, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. మీ దగ్గర రెడ్ కలర్ క్లాత్ లేదనుకోండి, ఒక వైట్ కలర్ క్లాత్ ఉన్నా కూడా ఆ వైట్ కలర్ క్లాత్ని మీరు ఏం చేస్తారంటే కొంచెం కుంకుమని తీసుకొని అందులో రోజ్ వాటర్ అండి, రోజ్ వాటర్ని కలిపి కుంకుమని కొంచెం బాగా పలచగా కలుపుకోండి. పలచగా కలుపుకొని కొంచెం మూట కట్టడానికి చిన్న ఒక రెడ్ క్లాత్, వైట్ కలర్ క్లాత్ని ఆ కుంకుమలో ముంచి చక్కగా ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల్లో ఆరిపోతుందనమాట. మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఉన్నా సరే మీరు వాడుకోవచ్చు. దాంట్లో ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఇలాంటి పరిహారాలు చేసుకోవడానికి ఒక బ్లౌజ్ పీస్ని, రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని అమ్మవారి కోసమైనా సరే మీరు తీసి పెట్టుకోండి. ఇలాంటి పరిహారాలకి మనకు అవసరం అవుతుందండి. ఇంకా మీరు అలా అలాగా ఒక క్లాత్ తీసుకొని అందులో మీరు ఏం చేస్తారు అని అంటే అండి, అమ్మవారి దగ్గర ఒక పదకొండు రూపాయలు దక్షిణ పెట్టండి. పదకొండు రూపాయల దక్షిణ అనేది చాలా విశేషం అండి. నిజంగా ఈ పదకొండు రూపాయల దక్షిణతో చేసిన పరిహారాలన్నీ కూడా అందరికీ చాలా బాగా సక్సెస్ అయినాయండి. అది కూడా రెడ్ కలర్ క్లాత్లో మనం చేయబోతున్నాము. ఒక రెడ్ కలర్ కలర్ క్లాత్ అవసరం అండి. అందులో మీరు పదకొండు రూపాయలు దక్షిణ పెట్టచ్చు. అంతకంటే మీరు పదకొండు పెట్టచ్చు, ఇరవై ఏడు పెట్టచ్చు, ఏ నూట ఒక్క రూపాయలు కూడా పెట్టచ్చు అనమాట. అందువల్ల పదకొండు రూపాయల నుంచి స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు పదకొండు రూపాయలు చేసినా కూడా చాలా మంచిది. పదకొండు రూపాయలు అనేది మీరు ఒక పది రూపాయల నోటు, వన్ రూపీ కాయిన్ అలాగైనా తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ తీసుకొని ఆ పేపర్లో మీ సమస్య ఏంటో ఏదైనా సరే ఒక్క సమస్య రాయాలండి. మీరు చాలా వరకు కూడా ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు, ఒక ఆఖరి క్షణాల్లో ఉన్నారు, పీకల మీద వరకు కూడా అప్పుల బాధలను భరించలేకపోతున్నామని అనుకున్నప్పుడు ఆ పేపర్ మీద మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో అండి, మీరు ఎరుపు అనే ఒక ఒక వస్త్రాన్ని మనం యూజ్ వాడుతున్నాము, దాంతోపాటు ఒక పదకొండు రూపాయలు పెడుతున్నాము. ఇప్పుడు వైట్ కలర్ పేపర్ మీద మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. అమ్మవారికి ఇష్టమైంది ఎరుపు కాబట్టి ఎరుపు రంగుతోటి మీరు రాసుకోవాలన్నమాట. ఎరుపు ఎరుపు రంగు పెన్ను కానీ స్కెచ్ కానీ ఎలాంటి వాటినైనా సరే మీరు ఉపయోగించవచ్చు. మీ సమస్య అప్పులు ఉన్నాయనుకోండి, అప్పుల బాధ నుంచి నన్ను బయటపడే తల్లి, నాకు ఈ సమస్య పలానా సమస్య ఉంది, నేను సంతాన భాగ్యం లేదని నన్ను మా ఇంట్లో వాళ్ళు చాలా మా బాధపడుతూ ఉన్నారని కానీ, ఆ సంతాన భాగ్యాన్ని కలిగించమని కానీ, లేదంటే పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలని కానీ, త్వరలోనే నేను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలను, అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలను, మీకు ఎలా ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే కనుక, ఈ సంబంధం కుదరకపోతే కనుక నేను చనిపోవాలని అనుకుంటున్నానక్క, అతనికి వేరే పెళ్లి చేసేస్తున్నారు కాబట్టి అలాంటి పెళ్లి కోసం నిజమైన ప్రేమ అయితే కనుక మీరు ఖచ్చితంగా రాసుకోవచ్చండి. అమ్మవారు దిగి వచ్చి మనకి సహాయం చేస్తారు. అందువల్ల ఆ సమస్య ఏదైతే ఉందో, మీరు సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నామక్క, అది మధ్యలోనే ఆగిపోయిందని అనుకున్నారనుకోండి, సొంతిల్లు అదే వర్క్ అనేది కంటిన్యూ అవ్వాలి తల్లి అని చెప్పి ఆ పేపర్ మీద మీ సమస్య ఏదైతే ఉందో అవ్వాలని రాసుకోండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా బిర్యానీ ఆకు మీద కానీ మిగతా విషయాలు నిమ్మకాయ మీద రాసేటప్పుడు జరిగింది అని మనం పాజిటివ్గా రాసుకోవాలి. కానీ పేపర్ మీద రాసేటప్పుడు అమ్మవారి దగ్గర అడుగుతున్నాము తీర్చమని, ఒక మొక్కు మొక్కుకున్నట్టుగానండి. అంటే ఒక రెడ్ కలర్ క్లాత్లో మూటలాగా కట్టి అమ్మవారి దగ్గర అడగబోతున్నామండి. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే ఇలాగా పేపర్ మీద రాసి చక్కగా మడిచి నాలుగు పడతలు నాలుగు మడతలు వేసి ఆ క్లాత్లో పెట్టి కొంచెం ఒక చిటికెడు కుంకుమను కూడా అందులో వేయండి ఫ్రెండ్స్. ఆ మూటలో red colour red colour cloth అండి. పదకొండు రూపాయలు దక్షిణ పెట్టండి, మీరు రాసిన సమస్యను పెట్టండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఇలాగా ఒక చిటికెడు కుంకుమను వేసి మూట కట్టేసి అమ్మవారి ముందు పెట్టండి. అంటే మీ పూజ గదిలో అయినా పెట్టచ్చు, లేదంటే కనుక మీరు
మీరు ఏదైనా ఒక హాస్టల్లో ఉన్న పిల్లలు అనుకోండి, మీరు ఏదైనా సరే ఒక మూల షెల్ఫ్లో ఎక్కడైనా సరే ఎవరు తీయకుండా ఉన్న ప్లేస్లో అయినా సరే మీరు పెట్టచ్చండి ఈ మూటని. మీకు ఎప్పుడైతే కనుక ఈ మీ కోరిక తీరింది అని అనుకుంటారో ఖచ్చితంగా అండి పదకొండు రూపాయల దక్షిణ మనం పెట్టినప్పుడు ఈ పదకొండు రోజులలోపు నిజంగా ఒక్క రోజులోనే తీరచ్చు, రెండు రోజుల్లో తీరచ్చు. చాలా శక్తివంతమైన ఒక మొక్కండి ఇది. ఈ పదకొండు రూపాయల దక్షిణని మనం మొక్కు తీరంగానే వెళ్ళి మనం హుండీలో వేయబోతున్నాం కాబట్టి మనకి ఒక రోజులో నెరవేరుతుంది, రెండు రోజుల్లో నెరవేరుతుంది కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదండి. మీకు ఈ రోజే ఈ రోజు కట్టానక్క ఈ రోజే తీరిందని అనుకున్నారనుకోండి, చక్కగా రేపే వెళ్ళి మీరు హుండీలో అంటే అమ్మవారి హుండీలో, అమ్మవారి గుడికి, వారాహి అమ్మవారి గుడి లేకపోయినా పర్వాలేదు, వేరే అమ్మవారి గుడికి ఏదైనా సరే మీరు వెళ్ళి ఆ హుండీలో ఆ మూ ఆ మూటతో పాటు ఇంకాస్త మీరు డబ్బులు వేయగలిగితే ఇంకాస్త దక్షిణ వేసి ఆ గుడిలో వేసేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. చాలా నిష్టగా చక్కగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. నిష్టగా అనేదానికంటే నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. అమ్మవారి దగ్గర క అడగంగానే కదలొచ్చే దేవతండి. నిజాయితీగా చక్కగా మనం రాసుకొని ఇలా చేయగలిగితే మన సమస్య ఎలాంటిదైనా సరే వెంటనే తీరుతుందండి. మీరు ఒక్కసారి చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.